హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చి బ్రెడ్ హల్వా చేసుకుందామండి. హెల్దీ కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. బ్రెడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో వీడియోలోకి పోదామా? బ్రెడ్ అన్నీ నేను చిన్న సైడ్ అంతా కట్ చేసుకున్నాను. అలా అంతా మొత్తం తీసేసుకొని చిన్న పీసులుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మనం సైజు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ చిన్నగా కట్ చేసుకుంటే నుసి ఎక్కువ అవుతుందని నేను ఆ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కొద్దిగానే తీసుకోండి, ఎందుకంటే ఆయిల్ అంతా నల్లగా అవుతుందని నేను కొద్దిగానే తీసుకున్నాను. మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ బాగా క్రిస్పీగా కరీం కరీంలాడేలాగా ఫ్రై చేసుకున్నామంటే బ్రెడ్ హల్వా బాగా టేస్ట్ కూడా వస్తుంది. చూడండి, అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను కదా. చూడండి ఎంత కరకరలాడుతూ ఉంటాయి. ఇట్లా ఎంత మనం ఇది ఉత్త పాకం పట్టుకొని కూడా వేసుకోవచ్చు అండి, అది కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇట్లా అన్నీ ఇట్లా పక్కన పెట్టుకున్నాం కదండి. షుగర్ మనకి స్వీట్ తినేది బట్టి మనము చేసుకోవాలండి. నేను 1.5 గ్లాస్, చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ వేసుకున్నానండి ఒక లేస్ ప్యాకెట్కి. అది పాకం అంటే అంత ముదురు పాకం లేకున్నట్లు, అంత నీళ్ళ పాకం లేకున్నట్లు మధ్య రకంలా పాకం వచ్చేలాగా చేసుకోవాలండి. కొంచెం మందంగా నేను పాలకోవా వేస్తున్నానండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ప్లెయిన్ది కూడా తెచ్చుకోవచ్చండి, షుగర్ లేకోకున్నట్లుండేది. ఇది షుగర్ ఉండేది తెచ్చారు, అందుకే నేను షుగర్ తక్కువ వేసుకున్నాను. ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు కూడా మందంగా అయ్యేంత వరకు బాగా కాగనిచ్చుకోవాలండి. మీగడ కట్టి కొద్దిగా మందం అయ్యేంత వరకు కాగినాక మనం ఇప్పుడు పాలకోవా తెచ్చుకున్నాం కదండి, మనం ఇష్టం అండి, మీరు పాలకోవా తినే బట్టి మరి వేసుకోవచ్చు. నేను కాల్ కేజీ పాలకోవా తెప్పించేసానండి. దాంట్లోకి అర్ధ లీటర్ పాలు, పాలకోవా వచ్చేసి కాల్ కేజీ అండి. చక్కెర వచ్చేసి 1.5 గ్లాస్ వేసుకున్నాను. చక్కెర పాకం వచ్చింది కదండి, లేత పాకం వచ్చినప్పుడు ఆ పాలు పాలకోవా కలిపిండేది కూడా పాకంలోకి వేసేసుకుని బాగా కొంచెం కలపాలండి. కలిపాక అది కూడా చిక్కగా అవుతుందండి. అది కొంచెం చిక్కగా అయినాక మనం బ్రెడ్ లేస్ అంతా వేపుకున్నాం కదండి, అవన్నీ వేసేసుకోవాలండి దాంట్లోకి. చూడండి, అన్నీ మొత్తం వేసుకుని ఒక తూరంతా బాగా కలుపుకొని మన ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ మీరు ఏం వేసుకోవాలంటే అవి వేసుకోవచ్చు. వేసుకుంటే రెడీ అండి, బ్రెడ్ హల్వా రెడీ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అట్లే.